అండి ఇది చూడండి, మా చిక్కుడు చెట్టుకి పెస్ట్ అయితే చూడండి ఎలా వచ్చేసిందో, అంతా పెయిన్ బంక పట్టేసిందండి. నిన్న లైట్ లైట్గా ఉందండి, మార్నింగ్ మార్నింగ్ వచ్చేటప్పటికి చూడండి ఎంత పట్టేసిందో. చిక్కుడు చెట్లతో చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి, ఎప్పటికప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈ బీరకాయలు అయితే వంకర వంకరగా వస్తున్నాయి. ఇదేమో స్టార్ బెండ్ అండి. అన్నీ ఒకేసారి రావండి, రోజు కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అన్నీ మనకి కొంచెం అయిన తర్వాత మనము చేసుకుంటూ ఉండాలి. నేతి బీరకాయ కూడా ఒకటి ఉంటే హార్వెస్ట్ చేసేసాను. కోతులు అయితే ఎన్ని వస్తున్నాయోనండి, బండ బండ కోతులు అన్నీ వస్తున్నాయి. సో నేనైతే చిన్నవిగా ఉన్నవే కోసేసానండి. అవి ఉంటే అసలు దండయాత్ర చేస్తున్నాయండి garden మీద, అస్సలు ఉంచట్లేదు ఏవి. ఇగోండి ఇంకా మందారం, ముద్ద మందారం అండి, అదైతే కలర్ భలే ఉంది కదా. ఇదైతే రెక్క మందారంలో పెద్దది పింక్ కలరు. ఇదేమో రెడ్ కలర్ సింగిల్ పెటల్ అండి. ఈ పింక్ కలర్లో చిన్నదండి ఇదైతే. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్ అన్నీ. ఇగోండి యాజ్ యూజువల్ శంకు పువ్వు.